ఈరోజు మొట్టమొదటి మైనారిటీ మార్కెట్ యార్డ్ చైర్మన్ కూడా మనం చేయగలిగినాం. అలాగే ఇక్కడే ఉన్న మన హబీబుల్లా గారిని స్టేట్ అడ్వైజర్గా తయారు చేసిన పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి వాళ్ళ హయాం గురించి ఆలోచిస్తే మీకు బాగా గుర్తుంది, బై ఎలక్షన్ల వరకు అప్పటిదాకా ఉన్నటువంటి మైనార్టీ నాయకులు ఎవరు కూడా తెలుగుదేశం ప్రభుత్వానికి కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ గుర్తు రాలా. బై ఎలక్షన్లు వచ్చినాయి, ఒక ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చినాడు. బై ఎలక్షన్లు వచ్చినాయి, ఒక ఆయన్ని చైర్మన్ చేసినాడు. ఎలక్షన్లు దగ్గరకు వస్తుండే కొద్దీ ఆయనని మంత్రి పదవి ఇచ్చి కూర్చున్నాడు. మళ్ళీ ఎలక్షన్లు అయిపోయిన వెంటనే ఆ మంత్రి పదవి పోయిన వెంటనే కనీసం ఇన్ఛార్జ్ బాధ్యతలు కూడా అప్పగించినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మరి 4 సంవత్సరాల పాటు మళ్ళీ మైనార్టీలు గుర్తుకు రాలా. మళ్ళీ ఎలక్షన్లు సమీపిస్తున్నాయి. ఎలక్షన్లు సమీపించిన వెంటనే మళ్ళీ మైనార్టీలకు ఇవ్వాలి, మైనార్టీలు మాకు అండగా దండగా నిలవాలి అని చెప్పేసి ఈరోజు మిమ్మల్ని మభ్యపెట్టే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు వీళ్ళందరూ చెప్తూ ఉంటారు, అభివృద్ధి అంటే కనపడడం లేదు, అభివృద్ధి అంటే జరగడం లేదు, జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం తప్పితే అభివృద్ధి జరగడం లేదు అని చెప్పేసి. మరి మన నంద్యాలలో మెడికల్ కాలేజ్ వచ్చిందా రాలేదా? 150 మంది పిల్లలు ఇక్కడ చదువుకుంటున్నారా లేదా? ఆ మెడికల్ కాలేజ్ రాకుండా కేసులు వేసింది ఎవరు? తెలుగుదేశం నాయకులా కాదా అని చెప్పేసి మిమ్మల్ని అడుగుతా ఉన్నా. నంద్యాలని జిల్లా చేస్తానని చెప్పేసి బై ఎలక్షన్ అప్పుడు మాట ఇచ్చి జిల్లా చేసినారు. మహిళా జూనియర్ కళాశాలని దగ్గర దగ్గర 3 కోట్ల రూపాయలు పెట్టి కట్టించినాం. ఒక ఐటీఐ కాలేజ్ ఇప్పించినాం. ఈ రోజు 5 కోట్ల రూపాయలతోటి ఏపీ మోడల్ స్కూల్ ఇచ్చినాం. అలాగే దాదాపు 12 కోట్ల రూపాయలతోటి ఉర్దూ జూనియర్ కళాశాలకు కూడా మన్ని మధ్యనే శంకుస్థాపన చేసినాం. టీటీడీ కళ్యాణ మండపాన్ని కొత్తగా కడుతున్నాం. 5 అర్బన్ హెల్త్ సెంటర్లు తయారు చేస్తున్నాం. సెక్రటేరియట్లు వచ్చినాయి, హెల్త్ సెంటర్లు వచ్చినాయి, ఆర్బీకేలు వచ్చినాయి, మిల్క్ సెంటర్లు వచ్చినాయా రాలేదా? ఇదంతా అభివృద్ధి కాదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. మరి ఇంత అభివృద్ధి జరిగితే వాళ్ళు చెప్పేదల్లా అభివృద్ధే కనపడడం లేదంటారు. మరి పేదవాళ్ళకి ఇల్లులు ఇస్తా అన్నాం. మన హయాంలో దాదాపు 8,000 మందికి అపార్ట్మెంట్లు ఇచ్చాం, 6,000 మందికి పట్టాలు ఇచ్చాం, దాదాపు 3,595 మందికి సొంత స్థలాలు ఉంటే వాళ్ళందరూ ఇల్లులు కట్టుకొని ఈరోజు గర్వంగా దాంట్లో నివసిస్తున్నారు. మరి ఇదంతా అభివృద్ధి కిందకి రాదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. మరి అదే తెలుగుదేశం వాళ్ళు అపార్ట్మెంట్లు ఇస్తూ మనల్ని మోసం చేయాలనుకున్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులు మాదిరిగా ఒక్కొక్కరి దగ్గర నుంచి 6.5 లక్షల రూపాయలు దండుకోవాలనుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కేవలం రూపాయికి మాత్రమే ఇచ్చిన పరిస్థితి మనందరం కూడా చూసాం. మరి ఇక్కడ ఇంతమంది ఉన్నారు. ఈ మార్కెట్ అంతా కూడా మీ అందరికి కూడా బాగా గుర్తు. కరోనా సమయంలో ఈ మార్కెట్ అంతా కూడా మూసివేయబడింది. మన కుటుంబ సభ్యులు ఒకరిని ఒకరు పలకరించుకోలేనటువంటి పరిస్థితి, ఒకరినొకరు కలుసుకోలేనటువంటి పరిస్థితి. మరి అటువంటి భయంకరమైన పరిస్థితుల్లో ఒక్క తెలుగుదేశం నాయకుడినైనా రోడ్డు మీద చూసారా మీరు?
ఎవడైనా వచ్చి మీకు సహాయం చేశాడా? ఆ కరోనా సమయంలో సహాయం చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు మాత్రమే అని చెప్పేసి ఈరోజు తెలియజేస్తున్నాను. మరి మనం అంత భయంకరమైన పరిస్థితుల్లో మనం గుర్తుకు రాని పెద్దలకి ఈరోజు ఎలక్షన్లు వచ్చిన వెంటనే మనం గుర్తుకు వస్తున్నామంటే ఒక్కసారి ఆలోచించుకోమని చెప్పేసి కోరుతున్నాను. ఈరోజు మైనార్టీల గురించి మాట్లాడుతున్నారు. మరి ఎవరి హయాంలో మైనార్టీలకి న్యాయం జరిగిందనేది ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు ప్రథమ మహిళగా ఒక మైనార్టీ సోదరిమణిని ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్సీగా మన ఇసాక్ బాషా అన్నని ఎమ్మెల్సీగా పంపించడం జరిగింది. మరి మైనార్టీ అయినటువంటి హబీబుల్లా గారిని స్టేట్ మైనార్టీ సలహాదారుడిగా ఇవ్వడం జరిగింది. బీసీ సోదరులకి ఈరోజు రాష్ట్ర డైరెక్టర్లు ఇవ్వడం జరిగింది. మొట్టమొదటిసారి కౌన్సిల్లో ఎస్సీ అయినటువంటి వ్యక్తిని వైస్ చైర్మన్ చేసినటువంటి ఘనత మన ప్రభుత్వంలో దక్కింది. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి జరుగుతున్నటువంటి ఈ రాజకీయ అభ్యున్నతి గత ప్రభుత్వంలో ఎప్పుడైనా చూసారా? తెలుగుదేశం నాయకులు ఎప్పుడైనా చేశారా? వాళ్ళు మైనార్టీలుగా ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు కూడా మైనార్టీల గురించి పట్టించుకునేటువంటి పరిస్థితి. మరి ఇవన్నీ ఎవరి కోసం చేస్తున్నారు? పేదవాళ్ళ కోసం చేస్తున్నారు అని చెప్పేసి చెప్పుకుంటుంటారు. కానీ మన నంద్యాలలో రాజకీయాలని వ్యాపారం చేసినటువంటి ఘనత తెలుగుదేశం నాయకులది. రాజకీయం ద్వారా డబ్బు సంపాదించుకుంటున్న పరిస్థితి తెలుగుదేశం నాయకులది. మరి ఈరోజు అదే వ్యాపారం నుంచి వచ్చి రాజకీయాల్లో సేవ చేస్తున్నటువంటి కుటుంబం ఏది? ఒక్క శిల్పా కుటుంబం మాత్రమే ఈరోజు రాజకీయాల్లో సొంత డబ్బులతోటి సేవా సంస్థ నిర్మిస్తున్నావా లేదా అనేది ఒక్కసారి ఆలోచించమని చెప్పి కోరుతున్నా. దగ్గర దగ్గరగా 20 సంవత్సరాల నుంచి మినరల్ వాటర్ ప్లాంట్లలో ఉచితంగా నీళ్లు ఇస్తున్నాం. శిల్ప మహిళా సహకార ద్వారా లోన్లు ఇస్తున్నాం. ఈరోజు వైఎస్ఆర్ గల్లీ దవాఖానా ద్వారా మందులు ఉచితంగా పంపిణీ చేస్తున్నాం. ఈరోజు సూపర్ మార్కెట్ పెట్టి దాదాపు 10% డిస్కౌంట్ అక్కడ అందజేశాం. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టి మా అక్కా చెల్లెమ్మలు ఇంట్లో కూర్చొని వ్యాపారం చేసుకోవడానికి మెలకువలు నేర్పుతున్నాం. మరి ఇవన్నీ చేసిన మమ్మల్ని వీళ్ళ నంద్యాల విడిపిస్తారంట, వీళ్ళు నంద్యాల మమ్మల్ని విడిపిస్తారంట. ఏమన్నా మాట్లాడితే వీళ్ళు నంద్యాల కాదు, వీళ్ళు నంద్యాల నుంచి తరిమి కొడతామని చెప్పేసి మాట్లాడతారు. మమ్మల్ని నంద్యాల విడిపించే సత్తా కానీ ఎవడైనా పుట్టిన మొగాడు కానీ ఉన్నాడా అని అడుగుతున్నా. మమ్మల్ని నంద్యాల విడిపించే మొగాడు ఇంకా ఈ నంద్యాల ఎవడు లేడు. ఎందుకంటే సుస్థిరమైన స్థానం మీ మనసుల్లో ఉన్నంత వరకు ఎవడు కూడా మమ్మల్ని నంద్యాల నుంచి దాటించలేడు అని చెప్పేసి కూడా చెప్తున్నా.
మీ అందరి మనసుల్లో సుస్థిర స్థానం సంపాదించుకోవడమే మా ధ్యేయం. మీ అందరి మనసుల్లో సుస్థిరంగా ఉండిపోవాలనేదే మా నైజం. మా నాన్నగారు రాజకీయాల్లోకి రాకముందు ఒకటే చెప్పాడు, వచ్చినావంటే ఒక్క రూపాయి కూడా ప్రజాధనం మీద నీ కన్ను పడకూడదు అని చెప్పేసి, ఒక్క రూపాయి కూడా అవినీతికి తావు లేకుండా పరిపాలించండి. నిజంగా నీకు ఎప్పుడైనా పేదవాళ్ళ డబ్బులు కానీ ప్రజల డబ్బులు కానీ మీద ఆశ పుట్టిందంటే ఆ రోజే రాజకీయాల నుంచే శాశ్వతంగా తప్పుకో అని కూడా ఆయన సలహా ఇచ్చినారు. మరి 4.5 సంవత్సరాలుగా నన్ను చూస్తున్నారు, ఒక్క అవినీతి మరకైనా ఉందా అని చెప్పేసి నేను అడుగుతున్నా. ఎవరి దగ్గర నుంచైనా ఒక్క రూపాయి అయినా డబ్బు తీసుకున్నానా అని చెప్పేసి అడుగుతున్నా. ఎవరికైనా పదవులు అమ్ముకున్నానా అని చెప్పేసి అడుగుతున్నా. ఎవరికైనా జాబులు అమ్ముకున్నానా అని చెప్పేసి అడుగుతున్నా. మరి మాకు వీలైనంతగా మేము కష్టపడి సంపాదించిన డబ్బులో మాకు చేతనైనంతగా మాత్రమే సహాయం చేస్తున్నాం. మరి మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, రాబోయే రోజుల్లో కొత్త కొత్త వేషాలలో కొత్త కొత్త రంగులు వేసుకొని చాలా మంది వస్తారు. మమ్మల్ని నమ్మండి, మమ్మల్ని నమ్మండి, ఒకే ఒక అవకాశం మాకు ఇవ్వండి అని చెప్పేసి కూడా అడుగుతారు. శిల్పా వాళ్ళు చాలా సంవత్సరాల నుంచి ఉన్నారు, ఈసారి మాకు ఒక అవకాశం ఇవ్వమని చెప్పేసి ఇంకొంతమంది కూడా తిరగచ్చు. కానీ మీరు ఆలోచించండి, 2004 నుంచి 2023 వరకు ఎక్కడైనా సరే మా మీద ఒక్క అవినీతి మరకుందా అని చెప్పేసి అడుగుతానా. ఎక్కడైనా ఏ పేదవాడి పొట్టైనా కొట్టామా అని అడుగుతున్నా. ఎక్కడైనా ఎవరి స్థలమైనా కబ్జా చేశామా అని అడుగుతున్నా. ఎవరి భూముల్లో కన్నా వెళ్ళి సెటిల్మెంట్లు చేశామా అని అడుగుతున్నా. మేము ఎప్పుడూ కూడా ప్రజల కోసం మాత్రమే పనిచేస్తాం. ఈ రోజు ఇక్కడ నిల్చొని మాట్లాడుతున్నానంటే మీరందరూ పెట్టిన భిక్షే అని చెప్పేసి ఎప్పటికి కూడా నా గుండెల్లోనే ఉంటుంది. నేను ఎప్పటికి కూడా అది గుర్తుంచుకొని మాట్లాడతాననే విషయాన్ని మా అక్క చెల్లెమ్మలకి, మా అన్న తమ్ముళ్ళకి, మా అవ్వ తాతలకి తెలియజేస్తున్నాను. ఈ రాజకీయాల్లో ఉన్నంత వరకు కేవలం నంద్యాల ప్రజల కోసం మాత్రమే పనిచేస్తాను. ఒక్క రూపాయి కూడా ఆశించకుండా పనిచేస్తాను, కష్టపడి పనిచేస్తాను, మీకోసం 24 గంటలు పనిచేస్తానని చెప్పేసి మీ అందరికి కూడా మాటిస్తున్నా. మరొకసారి ఇంకొకసారి జగనన్న వస్తాడు ఎలక్షన్ల ముందు. కానీ నేను మిమ్మల్ని కోరేదల్లా ఒకటే, ఈసారి పెత్తందారులకి పేదవాళ్ళకి పోటీ జరుగుతుంది. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతే పేదవాళ్ళందరూ కూడా ఓడిపోయిన వాళ్ళం అవుతాం. మరి మనం గెలవాలంటే ఏం చేయాలి? జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలి. మనం జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక సీట్లలో గెలిపించాలి. రాబోయే రోజుల్లో రాబందులందరూ ఏకమవుతారు. టీడీపీ కలుస్తుంది, జనసేన వాళ్ళు కలుస్తారు, బీజేపీ వాళ్ళు కలుస్తారు, సిపిఐ కలుస్తుంది, సిపిఎం కలుస్తుంది. కానీ సింహం సింగిల్ గా వస్తుంది. సింగిల్ గానే వస్తాము. మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి కావడం ఖాయం. నాలుగోసారి నంద్యాల నుంచే శిల్పా కుటుంబం గెలవడం ఖాయం.
మీ అందరి ఆశీర్వాదాలతో, మీ అందరి అభిమానంతో 100కి 100% మళ్ళీ మీ బిడ్డలాగా మీకోసం కష్టపడతానని చెప్పేసి మీ అందరికి కూడా మాటేస్తూ, చివరిగా ఇక్కడ వ్యాపారం చేసుకున్న వీళ్ళందరికీ కూడా నా క్షమాపణ తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ సభ వల్ల చాలా మంది ఇబ్బంది పడి ఉంటారు, ఈరోజు వ్యాపారం జరగక ఇబ్బంది పడి ఉంటారు. దయచేసి తప్పుగా అనుకోవద్దు, ఈ ఒక్కరోజు నన్ను క్షమించండి. రేపు పొద్దున కల్లా మళ్ళీ మీ మీ వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా జరిగేలాగా రాత్రికి రాత్రి ఇవన్నీ కూడా తీసేస్తామని చెప్పేసి కూడా మీ అందరికీ మాటిస్తూ, మరి ఇంతసేపు ఇక్కడికి వచ్చి ఇంత ఓపికగా విన్న మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒక్కసారి మన గుర్తుని చూపిద్దామా? ఒక్కసారి చేతులు పైకెత్తుదామా? ప్రతి ఒక్కరూ చేతులు పైకెక్కి గిరా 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 ఫ్యాన్ తిప్పాలి గట్టిగా. జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్. ఎప్పుడు మీ అందరికి కూడా కరెక్ట్గా ఇంకొక అర్ధ గంటలో, నేను ఆ రోజే చెప్పా 5:30 కల్లా ముగిస్తామని చెప్పేసి, జస్ట్ ఒక అర్ధ గంట ఓపిక పడితే అందరు మీటింగ్ అయిపోతుంది. మీ అందరు ఇక్కడ వేచి ఉండాలని చెప్పేసి మరొకసారి కోరు.